బయట తిరుగుతూ ఉంటాం బట్ ఆ టైంలో తలపతి సినిమా రోజా ఇట్లాంటి సినిమాలకి కంటారు తలపతి సినిమాకి టికెట్స్ బుక్ చేశాను అంటే ఫస్ట్ డే షో నేను రజనీ ఫ్యాన్ని సో కళ్యాణ్ గారిని కూడా తీసుకెళ్ళాను బట్ మా మేము కూర్చుంది ఫ్రంట్ రూ స్క్రీన్ ఫస్ట్ మాకు అదే దొరికింది సో సినిమా స్టార్ట్ అయింది కళ్యాణ్ అని ఏంటంటే ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతే మరి ఏంటంటే స్క్రీన్ ముందును గోప్ సెవెంటీఎంఎమ్ ఇట్లా ఇక్కడి నుంచి ఇట్లా చూడాలి సో ఇట్స్ వెరీ డిఫికల్ట్ ఏంటి ఇట్లా తీసుకున్నాడు అప్పుడు మాకి ఫ్రెండ్ సీట్ వెనక అవన్నీ ఎప్పుడు లేదు వీఆర్ జస్ట్ ఎంజాయింగ్ ద సినిమా సో మా సి ఈజ్ వెరీ సింపుల్ సో ఆయన ఎప్పుడు నేను చిరంజీవి ఆ బ్రదర్ని ఎప్పుడు నా స ఎప్పుడు నాకు చెప్పేవాడు కాదు సో అందువల్ల మా వీఆర్ సి ఫ్రెండ్షిప్ అనేది అంటే ఆల్ సింపుల్ సిటీ ఆల్ నాకు పెద్ద ఐమాల్స్ వెరీ సింపుల్ సక్సెస్ఫుల్గా ఉన్నాడు మనీ అనేది కాదండి పార్ట్ ఆఫ్ సంథింగ్ ఈజ్ ఆల్సో వెరీ క్రియేటివ్ పర్సన్ సో నాకు ఐ వాంట్ డూ మై సెల్ఫ్ సో తను వచ్చిన ఆ ఆపర్చునిటీని నేను ఆ డైరెక్షన్గా ఇవాళ ఉన్నానంటే ఇవాళ ఇక్కడ ఉన్నానంటే బికాస్ ఇన్ ఎనీ ఇంటర్వ్యూ అట్ ఇస్ బికాస్ ఆఫ్ కళ్యాణ్ ఓన్లీ కళ్యాణ్ గారి ఈజ్ ద పర్సన్ నాకు పర్సనల్గా తెలుసు ఎందుకంటే ఈజ్ అ వెరీ హార్డ్ వర్క్ అండ్ వెరీ జెన్యూన్ పర్సన్ వెరీ జెన్యూన్ అంటే సినిమాల కోసం తను ప్రొడ్యూసర్స్ కోసం డబ్బులు కొన్ని రోజులు నేను చూశాను బద్రీ లాంటి సినిమాలకి చాలా సినిమాలకి తను డబ్బులు కూడా తీసుకోకుండా ఇచ్చేసారు ఈవెన్ దో హిట్ అయిన కూడా సో ఆయన బిగినింగ్ నుంచి అతనికి అది ఉంది ఈజ్ గట్ ప్యాషన్ డెఫినెట్గా ఆ ప్యాషన్ తనకి యాజ్ టు చేంజ్ ద పొలిటికల్ సి అతను కూడా ఏదో ఈజ్ నాట్ ఏదో అంటే నా నేను చూసింది నేను చూసింది ఏంటంటే ఇట్స్ నాట్ అబౌట్ ద పోస్ట్ ఆయన హార్డ్ వర్క్ అండ్ డెడికేషన్ యూ వాంట్ డూ ఇట్ కళ్యాణ్ ఈస్ వర్కింగ్ ఇస్ వెరీ హార్డ్ డెఫినెట్లీ ఐ ప్రేఫర్ గాడ్ ఈ షుడ్ వర్క్ తను ఏ అనుకుంటాడో అచీవ్ అవ్వాలని నా డ్రీమ్ ఇప్పుడు ఆయన దేని గురించి ఆలోచిస్తున్నారో దాని గురించి మాట్లాడతారు అవి చాలా ఏమంటారు మనం డైలీ మీరు మేము కూర్చుంటే మాట్లాడుకునే టాపిక్స్ కాదు అవి అవి మేము కూర్చుని గంటల తరబడి విన్న రోజులు కూడా ఉన్నాయి ఆ సెట్స్లో బికాజ్ అది మాట్లాడుతున్నప్పుడు చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది అది అంతలా మనకి మాట్లాడడం రాదేమో అనే ఒక ఫీలింగ్ బికాస్ యునో ఆయన ఎక్కువ దాని గురించి అబ్జర్వ్ చేయడం దాన్ని చదవడం వినడం ఎవరో చెప్పడం ఇవన్నీ కలిపి ఆయన మాట్లాడే కంటెంట్ చాలా మీనింగ్ గా ఉంటుంది ఆయన పర్సనల్ వ్యక్తిగతంగా నాకు ఎలాంటి కోపం లేదు ప్రమాణ సాక్షిగా అదంటే నాకు ఇష్టం అంత సినిమా నేను రాశా ఫస్ట్ హిట్ నేనే రాశా పవర్ స్టార్ పేరు నేనే పెట్టా సో ఇట్స్ బీన్ అ వెరీ గుడ్ ఎక్స్‌పీరియన్స్ హి ఇస్ అ గుడ్ యాక్టర్ అండ్ అ గుడ్ పర్సన్ టు వర్క్ విత్ అండ్ వెరీ ఈజీ గోయింగ్ యు నో No stress, very easy. He's been there for so long; looks the same, hasn't changed. <laughs> so it's nice. I feel that uh, he's a very unique person. What I like most about him is he's so integrated into the audience's minds mm. and into cinema. But his uh, he takes his job seriously, mm. but he doesn't take the things uh, like fame and the reach that he has with people lightly. Mm. He he takes the bad parts of it and seems to completely disassociate with the ego that comes with fame mm. and attaches the res like himself to the responsibility that comes with fame mm. and that's something i noticed when i was much younger working in Singh when i was still trying to uh, you know grapple some certain concepts and uh, now that i see him after all these years with a different point of view i must say i really appreciate and admire his ability to connect and disconnect with the right things I think he cares very much about the people that he influences okay. and what impact he'll have, which is why he's so conscientious about what he's saying. Hmm. And um, at the same time, he understands the the power of cinema and what his stardom has, hmm. and he gives the fans what he, they want as well. So I think that's a very hard balance to strike, and he's really done that. I think he's a very strong personality, he has. And uh, I'm more, a, more an admirer of him in person. Hmm. సో ఐ థింక్ అండ్ ఐ హ్యాపన్ టు బీ దేర్ అండ్ వీ హ్యాపన్ టు హ్యావ్ అ కాన్వర్జేషన్ ఆఫ్ షార్ట్ అండ్ దెన్ ఐ వాస్ కాల్డ్ హోమ్ అండ్ ఐ వంట్ దేర్ అండ్ విచ్ ఇస్ ఆర్డ్ గ్రేట్ కాన్వర్జేషన్ హీ స్పోక్ అబౌట్ హిస్ ఫిల్మ్స్ అండ్ పాలిటిక్స్ అండ్ ఐ స్పోక్ అబౌట్ మైండ్ అండ్ దే ఫర్ కప్ ఆఫ్ కాఫీ కళ్యాణ్ గారి ప్రాబబ్లీ సినిమా మొత్తంలో నేను తప్పితే ఎవరు ఉండరు నేను నేను ఆయన లోపలికి వెళ్తూ వెళ్తూ తేజ్ దారా అనేవారు సో ఆల్వేస్ ఆయనతో పాటు నేను ఉండేవాడిని చాలా క్లోజ్ అసోసియేషన్ బట్ ఆ తర్వాత డ్యూ టు అదర్ సర్కమ్స్టాన్సెస్ ఆయన చాలా బిజీగా ఉంటాం ఆ సినిమాలు తర్వాత పాలిటిక్స్ వల్ల నేను ఆయన కలవటం జరగలేదు ఆయన మాత్రం కలవలేదు నేను మిగతా అందరు హీరోలని ఎక్కడో ఒకటి కలుస్తూ ఉంటాం కళ్యాణ్ గారు బయట రావడం కూడా తక్కువ కదా సో కళ్యాణ్ గారిని కలవటం జరగలేదు అందులో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన రాజకీయం ఇక్కడ అంటే లైక్ పాలిటిక్స్ ఇక్కడ ఇది చేయాలి హ్యాండిల్ చేయాలి మళ్ళీ సినిమా హ్యాండిల్ చేయాలి ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ మేమే ఒక రెండు నాలుగైదు రౌండ్లు వేసేస్తే మొత్తం ఇట్లా అయిపోయినాం చూసినా కదా అట్లాంటిది ఆయన అంత పాదయాత్ర చేసుకుంటూ ఇటు సినిమాలు చేసుకుంటూ ఎంత హార్డ్ వర్క్ ఉంటది ఇట్స్ నాట్ అన్ ఈజీ థింగ్ పవర్ సార్ ఫ్యాన్ దానే సార్ ఫ్యాన్ నాన్న కళ్యాణ్ సార్ చూసినది సార్ వాక్ సార్ స్మైల్ సార్ మాట్లాడడం సార్ హ్యాండ్ ఇలా ఇలా చేయడం సార్ బాడీ లాంగ్వేజ్ అన్ని ఇంకా చూసుకున్నాను కదా వెరీ హ్యాపీ నుంచి కళ్యాణ్కి సొసైటీకి ఏదో చేయాలి అయ్యో అయ్యో అవన్నీ అతనికి ఉండేవి వెళ్దాం అంటే లోపలికి వెళ్ళబోతుండగా స్కోటర్లో ఒక అతను వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్నాడు అతను ఒక కారు చుట్టేసింది కళ్యాణ్ చూస్తూ ఇలా తిరిగాడు స్టార్ అప్పుడప్పుడే షూటింగ్ అన్నట్టు తిరిగే కొట్టేశాడు ఎగి దమ్ము అని పడ్డాడు అరే పడ్డారని నేను అక్కడే ఉన్నాను ఇతను పరిగెట్టుకెళ్ళి అతను ఎత్తుకుని ఈ ఇతను కారును పిలిపించుకుని ఆ కార్లో ఎక్కించి హాస్పిటల్ పంపించాడు ఆ చొక్క మీదంతా బ్లడ్ అయిపోయింది వైట్ డ్రెస్ ఒక షూటింగు ఈ ఇంకా బట్టలో మర్చిపోయాడు ఇష్టపడటానికి ఆయన సినిమాలో నటన ఇష్టం అండి ఆయన బయట మాట్లాడే ఓపెన్ ఫ్రాంక్నర్స్ ఇష్టం అండి ఆయన తాలూకు ఆనెస్టీ సిన్సియారిటీ ఇంటగ్రిటీ అన్నీ ఇష్టం అండి ఇష్టానికి ఒకే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం డెవలప్స్ అండి సినిమా చూసే కొద్దిగా ఇట్స్ నవర్ నైట్ థింగ్ అండి అది ఆయన మీద పరిచయం ఎలా ఏర్పడింది ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి నేను టూ థౌజండ్ ఇయర్లో హైదరాబాద్ షిఫ్ట్ అయిన చెన్నయ్య నుంచి మా ఫ్రెండ్ కేఎల్ ప్రసాద్ గారు రైటర్ అండి ఆయన ఆయన ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు సుదర్శన క్రియ అని చెప్పని క్లాసెస్ కండక్ట్ చేశారు నన్ను తీసుకెళ్ళారండి అంత అయిపోయిన తర్వాత వెళ్తే వెళ్తూ నాకు ఆయన పరిచయం చేసి ఈయన విజయ్ ప్రసాద్ అంటే రైటర్ అండి అన్నారు ఆయన చైకర్ నేను అడిగి నేను అని అడిగాను పవన్ కళ్యాణ్ అండి అలా జరిగింది పరిచయం జరిగిందండి ఇది ఎప్పుడు సార్ లాంగ్ బ్యాక్ టూ థౌసండ్ టూ థౌసండ్ అప్పటికి ఖుషి హిట్ అండి ఖుషి ఇంకా రాలేదు ప్రేమ అవి రెండు మూడు సినిమాలు హిట్ అయినాయండి నా తడి తొక్కుతాం అండి ఆయన గుర్తుపట్టలేకపోవటం అండి ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ ఆయన అలా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయం అందరిలా ఆయన కూడా వచ్చి కూర్చుని సుదర్శన ప్రక్రియ నేర్చుకుంటాడు అన్న సంగతే మనసు తట్టదండి అదే పరిచయం జన్మలు ఎప్పుడైతే కథ రాయించుకోడండి ఆయన

అది తర్వాత ఫర్ మీ ద అదర్ పాయింట్ వాజ్ ఓకే పీకే సార్ ఉన్నారు అండ్ యాక్చువల్లీ ఆనస్ గా చెప్పాలంటే ఐ నాట్ సీన్ ఎనీ ఆఫ్ పీకే సార్స్ ఫిల్మ్ నథింగ్ నాట్ టు బిన్ ఒక్క సినిమా కూడా నేను చూడలేదు బట్ ఆయన పొలిటికల్ స్పీచెస్ ఆయన గురించి అందరూ మాట్లాడతారు కదా రాస్తారు కదా నాకు అది నచ్చింది ఐ థింక్ ఐ విషమ్ ఆల్ ద వెరీ బెస్ట్ ఆయన వస్తే చాలా బాగుంటుంది ఆబ్వియస్లీ అండ్ చాలా కష్టపడుతున్నారు అండ్ మనం చూస్తూ ఉన్నాం అండ్ ఐ విషయం ఆల్ ద వెరీ వెరీ బెస్ట్ అండ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం చాలామంది కోట్ల మంది పర్సనల్ పీపుల్ నేను యూ నో ఇట్స్ ఇంపార్టెంట్ మోర్ పీపుల్ కమింగ్ టు పాలిటిక్స్ యంగ్ పీపుల్ కమింగ్ టు పాలిటిక్స్ క్వశ్చన్ ద సీజన్ పాలిటిషియన్స్ అండ్ సే ఇది తప్పు ఇది రైట్ అని సో ఊరికే అన్ని మనం మనం సంపాదించుకుందాం కదా మనం ఉన్నాం కదా అని లేకుండా ఇట్స్ ఫ్యాంటాస్టిక్ దట్ ఈజ్ అవుట్ ఇన్ ద పబ్లిక్ అండ్ ఆయన పోరాటం ఆయన చేస్తున్నారు సో ఐ థింక్ ఇట్స్ గ్రేట్ ఐ థింక్ మోర్ పీపుల్ షుడ్ కమ్ అవుట్ మనం ఓన్ ఆలోచిస్తే కూడా ఒక టీఆర్ఎస్ వైఎస్ఆర్సిపి మన తెలుగుదేశం ఇంకా కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఎంఐఎం మందే ఉన్నాం మనం దె షుడ్ బీ మోర్ నా పవన్ కళ్యాణ్ గారు దె షుడ్ బీ మోర్ సో పీపుల్ హ్యావ్ అటు సే హూఇస్ డూయింగ్ రైట్ ఎక్కువ మంది ఉంటే పాలిటిషియన్స్ కూడా ఇంకా ఎక్కువ కష్టపడతారు టు ప్రూవ్ దెమ్సెల్స్ నాకు ఆయన ఆయన పర్సనాలిటీ ఇష్టం నాకు ఇష్టం మా మదర్ నడితే చెప్తారు డిగ్రీ చదివేటప్పుడు నా రూమ్ లో త్రీ వాల్స్ ఒక సైడ్ డోర్ ఉంటే మిగిలిన త్రీ వాల్స్ కి ఒక సైడ్ దేవుడు అంటే రెండు సైడ్లు మూడు పెద్ద పెద్ద అంత అంత సైజ్ ఇది అంత సైజ్ ఇది పవన్ కళ్యాణ్ ఫొటోస్ ఉండేవి మా మదర్ ఎవ్రీ డే రూమ్ రాగానే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్న ఫీలింగ్ వస్తుంది తీసేసే ఫస్ట్ అవే అనేది సో అది ఈ రోజు పుట్టింది కాదు కదా ఇట్స్ బిన్ ఏజెస్ లాంగ్ లాంగ్ ఇయర్స్ ఎప్పుడో నాకు అలా పదహారు ఏళ్ళ వయసు ఉన్నప్పుడు కాదు కానీ ఐ రోటే లెటర్ ఐ థింక్ అది మా మదర్ తీసేసుకుంది కాలేజ్ కి వెళ్ళేటప్పుడు రాసుకున్నప్పుడు ఏం చేస్తామంటే పుస్తకాలకు అట్టలు వేసుకుంటాం కదా ఆ అట్టల కింద లోపల మనం దాచి పెడతాం కొన్ని పర్సనల్స్ అలా దాచా దాచాంగ్ వెరీ వెల్ Uh, yes, uh, and we have such You Know uh, amazing memories from the shoot, which you laugh around, laugh mm -hmm. at a lot, uh, uh, and it's mainly in Malaysia. Mm -hmm. We were shooting in Malaysia together, and it was very high. You know, we were shooting on top of a uh, 60 floor, 55 floor building, and uh, there was a helipad on top yeah, of yeah. it. I'm very scared of uh, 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 heights, I'm mm -hmm. very, very scared, you know, and even I'm scared of uh, you know flying. Uh, mm -hmm. So, for me, it was very difficult to. Mm. to go into the helicopter uh, so whenever at the helicopter i had to land and i had to get out so till then uh, my eyes used to be closed mm. and i was i was praying mm. the the moment helicopter used to land mm. and i used to open my eyes and i used to come out like a rock star you know <laughs> main, the villain Garou coming, coming out <laughs> So yeah it was and all of you used to have lot, lots of laughter about it uh, yeah uh, it was a ఇట్ వాస్ గ్రేట్ షూటింగ్ ఎక్స్పీరియన్స్ విత్ పవన్ థ్రూ అవుట్ ఇట్ ఈస్ అ వెరీ నైస్ గై వెరీ స్పిరిచువల్ పర్సన్ అండ్ నౌ ఈస్ వెరీ యాక్టివ్ ఇన్ పాలిటిక్స్ ఆల్సో ఐ బిలీవ్ యూఆర్ పవన్ కళ్యాణ్ గారి ఫస్ట్ సినిమా ఎండింగ్కి నేను నేను అబ్రాడ్లో జాబ్ చేసేవాడి నేను నెట్ వచ్చిన తర్వాత నుంచి గోకుణంలో సీత సుస్వాగతం తమ్ముడాది అంతా కూడా కళ్యాణ్ పవన్ కళ్యాణ్తో ఎక్కువ ట్రావెల్ చేసేవాడిని బట్ ఇన్స్పైరింగ్ అంటే ఇలా చూపించాలి అనే ఒక ఇది వస్తుంది కదండి ఎప్పుడైనా ఆయనే డ్రీమ్ ఓకే ఆయన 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 సినిమా పాట పవన్ గారికి ఎందుకు ప్రేమించాలండి ఎక్కడో యుగో లోవేకియాలో పుట్టిన మదర్ తెరిసా గురించి ఈ దేశం అర్థం చేసుకోవడానికి అరవై ఏళ్లు పట్టేసింది ఆమె ఇక్కడ చేసిన సేవలను గుర్తించి ఆమెను సెయింట్ చేయడానికి ఆమె మరణం తర్వాత ప్రపంచానికి అప్పుడు సమయం కుదిరింది ఆమె బతుకున్నప్పుడే సెయింట్ ఇచ్చి ఉంటే ఆమె చేసిన విలువలకు ఇంత గౌరవం దక్కిన ఎట్లీస్ తనైనా ఆనందపడేది ఎక్కడో యుఎస్ లావకియాలో పుట్టిన మదర్ తెరిసా గారికి మనంత ప్రాధాన్యత ఇస్తే ఎక్కడో బొలీవియాలో పోరాటం చేసిన చెగువేరా గురించి మనం ఇక్కడ మాట్లాడుకుని మనం ఫాలో అవుతుంటే మన దగ్గర ఎన్నో రకాల అంటే ఎన్నో రకాల అంటే వెనక చూసిన ముందు చూసిన అన్ని రకాల సమృద్ధిగా ఉన్న ఒక వ్యక్తి సామాన్యుడి లాగా బతకడం సామాన్యుల కోసం పోరాటం చేయడం మనం ఆలోచన చేయాలి అక్కడ ఉన్నది ఆవేశం కాదు అది ఆలోచన జనాన్ని ఏమరు మరోపాటుగా జనాన్ని అప్రమత్తం చేసే ఆలోచన అందుకే వ్యక్తిగతంగా ఇష్టం ఆయన వ్యక్తిత్వం ఇష్టం ఆయనది డిఫరెంట్ అండి హీ సంబడి రియల్లీ వి షుడ్ టేక్ ఎన్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు చాలా మంది బ్యాడ్ గా అనుకుంటున్నారు ఆయన ఆయనే హీ సంబడి హు శుడ్ లైక్ వెరీ డౌన్ టు ఎర్త్ వి శుడ్ లర్న్ ఆయన కూడా ఏదో పబ్లిక్ సిటీల కోసము ఇది చేస్తే చేస్తా కదా నేను ఓడిపోయినా గెలిచిన ఈ హాస్ అ డూయింగ్ ఇట్ అండ్ నోబడి డస్ దట్ ఈ రోజుల్లో సినిమాలు వదులుకొని ఇక్కడొచ్చి నో బీ డస్ మనీ వస్తున్నప్పుడు యూ డోంట్ నీట్ టు మేక్ మనీ అగైన్ అండ్ స్పెండ్ అగేన్ హీ సమ్ బీ విత్ డిఫరెంట్ థాట్స్ ఫార్జ్ లైక్ దాట్ ఐ అప్రీషియేట్ హిమ్ అండ్ సమ్బడింగ్ ఎల్స్ అంటే దాని గురించి మాట్లాడేంత ఇన్ఫర్మేషన్ లేదు బికాస్ ఇప్పుడు పాలిటిక్స్ అనేది ఆ జోన్లో లేను బికాజ్ నేను మోర్ ఆఫ్ యాక్టింగ్ సినిమా గ్లోబల్ ఫిలిమ్స్ అని బట్ పవన్ కళ్యాణ్ గారు అంటే యా ఐమ్ అ డై హార్ట్ ఫ్యాన్ ఆఫ్ హిమ్ సి వాట్ ఎవర్ హీ డర్స్ ఈజ్ ఇట్ అ ఫిలిం ఈజ్ ఇట్ పాలిక్స్ పాలిటిక్స్ ఏదైనా అని ఆయనకు మంచి జరిగితే చాలు ఆయనకు మంచి జరిగితే చాలు అంతేగాని లైక్ ఇంకా వేరే ఏం ఎక్స్పెక్టేషన్ బికాజ్ ఇష్టపడతాం ఆ ఇష్టం అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది ఆయన ఏం చేసినా అది ఇష్టం అనేది ఇష్టమే అంతే నేను నేను అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు నేను చేయను చూస్తూ అబ్జర్వ్ చేస్తుంది అంతేగాని పబ్లిక్ బాగా వస్తుంది ఎవద్దు చూద్దాం సో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ సో పవన్ కళ్యాణ్ గురించి మీ ఒపీనియన్ ఫ్యామిలీ మెంబర్ నాకు ఆల్మోస్ట్ అన్నయ్య అన్నయ్యతో పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ నాకు ఫ్యామిలీ మెంబర్ టైప్ ఒక వెళ్తున్నారు సక్సెస్ కోరుకుంటాం పవన్ కళ్యాణ్కి నాకు తేడా అతను మొండి మనిషి నేనేంటంటే నా లైఫ్ను ఛంజ్ చేశాను సినిమా వదులుకున్నాను కానీ అతను డైరెక్ట్గా రంగంలోకి నేను ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చేశాను అతను స్పందన ఎక్కువకి ఏదో మార్పు చేయాలనుకున్నాడు తన దగ్గర శక్తి ఉంది నాకు శక్తి లేదు శక్తి ఉంది రిస్క్ చేశాడు సినిమాలు యాక్ట్ చేయడం ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు పవన్ కళ్యాణ్ చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ బ్లాక్ మనీ లేదు ఈ రాజకీయ లాగా ఆస్తులు కూడా పెట్టుకోలేదు కదా తాత ఒకసారి ఎమ్మెల్యే అంటే మూడు తరాలు వేస్తాయి కదా ఇక్కడ అతను కాదు లేదు కదా ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అతనికి ఒక సినిమా యాక్ట్ చేస్తే ముప్పై కోట్లు ఇరవై కోట్లు వస్తే అది తీసుకెళ్ళి ప్రజలు పెడతాడు మార్పు రావాలన్నాడు అలా మనం అందరం చాలా ఎంకరేజ్ చేయాలి అట్లా లైఫ్ని పేద సమాజంలో మార్పు రావాలని తను ఇన్కమ్ బాగుంటుంది చేస్తున్నాడంటే సామాన్య విషయం హాయ్ దిస్ ఇస్ రాధాకృష్ణ కుమార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ వర్ష బోల్డమ్మ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ దిస్ ఇస్ బండ్ల గణేష్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు చూస్తూనే ఉండండి ఇండియా గ్లిట్స్ తెలుగు నేను పృథ్వీరాజ్ అండి మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు